యోగ వాసిష్టం కథల్లో ఈరోజు కూడా బాహ్య పూజ, బయటకు కనిపించే దేవుని పూజను గురించే మిగతా భాగాన్ని విందాం. ఓ వశిష్ఠ మహాముని, ఎంత మూఢుడైన వ్యక్తి అయినా 13 నిమిషాల పాటు, అంటే 13 నిమిషాలు అంటే నిమేషము అంటే కనురెప్ప పాటు అనమాట. అలా 13 నిమిషాల పాటు ఈ దేవుణ్ణి అర్చిస్తే ఇప్పుడు మనం ఇందాక నిన్న చెప్పుకున్నటువంటి ఆ విశ్వరూపాన్ని, అంటే లక్ష సూర్యుల కాంతితో ప్రకాశించి అందరితోటి అందరిలో వ్యాపించున్న అందరికీ ప్రకాశాన్ని ఇస్తున్నటువంటి, అందరికీ చైతన్యాన్ని ఇస్తున్నటువంటి ఆ పరమాకాశంలో పై భాగమేమో శిరస్సుగాను, మిగతా భాగమేమో కిందది పాదంగాను, ఈ మధ్యలోనేమో దిక్కులు అస్త్రం చేతులుగాను, ఇవన్నీ చెప్పుకున్నాం కదా నిన్న. ఇలా ఆ దేవుణ్ణి అలా భావిస్తూ ఒక్క మూడుడైనా సరే 13 నిమిషాల పాటు, అంటే 13 కనురెప్పల పాట్లు కనుక ఆయన అర్చిస్తే గోదాన ఫలం పొందుతాడట. అలాగే 100 నిమిషాల పాటు అర్చిస్తే అశ్వమేధయాగ ఫలాన్ని పొందుతాడు. అంటే మనస్సులో అలా నిలబెట్టడం, ఆ ఒక్క నిమిషం పాటు ఒక్క కనురెప్ప పాటు నిలబెట్టినా మనం ధన్యులమైనట్టు. అంటే మానసిక పూజ చాలా గొప్పదని చెప్పుకుంటాం కదా మనం. అంటే అప్పుడు ఏమవుతుంది, మనస్సు త్రికరణ శుద్ధిగా పూజ చేసినట్టు అవుతుంది కదా మనస్సుని కేంద్రీకరించి చేసినప్పుడే. లేకపోతే అంటే మనోవాక్కాయ కర్మలు, మనస్సు వాక్కు చెయ్యి, ఇక్కడ కర్మ అంటే చేత్తో చేస్తాం కదా పూజ అనేది. కాబట్టి ఆ మనస్సులో తలుచుకుంటూ చేత్తో పూజ చేస్తూ అలాగే ఇంకా వాక్కుతో ఉచ్చరిస్తూ ఉంటే త్రికరణ శుద్ధిగా పూజ చేసినట్టు అంట. అలా మూడుడైనా సరే ఈ విధంగా ఆయన ఒక్క 13 నిమిషాలు ఆ రూపాన్ని గుర్తు తెచ్చుకొని పూజ చేస్తే గోదానం చేసినంత ఫలము. అలాగే 100 నిమిషాల పాటు చేస్తే అశ్వమేధ ఫలం. అలాగే అరగడియ కాలం, గడియ అంటే 24 నిమిషాలు, అరగడియ అంటే 12 నిమిషాలు, అంటే ముహూర్తంలో 4వ వంతు అనమాట. అలా అరగడియ కాలం పూజ చేయగలిగితే సహస్ర అశ్వమేధ యాగాలు చేసిన ఫలం వస్తుంది. అలాగే ఒక గడియ పూజించితే ఆత్మసమర్పణ అనే నైవేద్యం, ఒక గడియ పూజ చేసి ఆత్మసమర్పణ సమర్పిస్తే మనుష్యుడు రాజసూయ యాగాన్ని పొందుతాడు, రాజసూయ యాగ ఫలాన్ని. సగం రోజు పూజిస్తే 1,00,000 రాజసూయ యాగాల ఫలాన్ని పొందుతాడు. దినమంతా పూజిస్తే ఇక కైవల్యమే, అంటే పరమ కైవల్యం, అంటే మోక్షం పొందుతాడు. ఈ విధమైన ధ్యానమే పరమయోగం, సర్వోత్తమమైన క్రియ. ఇదే సర్వేశ్వరుని బాహ్య పూజ అన్నాడు.
ఇక అంతర్పూజా విధానాన్ని చెప్తున్నాడు ఇప్పుడు. అంటే ఏమీ మీకు తెలియకపోయినా చాలు, ఒక కేవలం 13 రెప్పపాట్ల కాలం ఆ ఈశ్వరుని యందు మనస్సు నిలిపితే ఒక గోదాన ఫలం లభిస్తుందయ్యా నీకు అని చెప్తున్నాడు అనమాట. ఇక అంతర్పూజా విధానం తెలుసుకుందాం. ఆ ఈశ్వరుడే బాహ్య పూజా విధానం చెప్పిన తర్వాత వశిష్ఠునికి ఇప్పుడు అంతర్పూజా విధానాన్ని చెప్పబోతున్నాడు. అదేమిటో చూద్దాం. పావనాలైన వాటిలోకెల్లా పావనమైన దాన్ని, అంటే పవిత్రమైన వాటిలో అన్నిటిలోకి పవిత్రమైనది, అన్ని విధాల అజ్ఞానాన్ని నశింపజేసేది అయిన ఆత్మ యొక్క అంతర పూజని, అంటే లోలోన చేసేది చెబుతాను. దీన్ని పడుకున్నప్పుడు, నిద్రిస్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు సర్వ అవస్థల్లోనూ ఆచరించవచ్చు. మనం ఇప్పుడు దాకా ఏమనుకుంటున్నాం? సాధారణంగా శుభ్రంగా స్నానం చేసి బాహ్య శుద్ధి అంతర్శుద్ధి రెండూ కలిగి మన దేవుడు గదిలోని దేవుడు మందిరం దగ్గరికి వెళ్ళి పూజ చేస్తేనే పూజ అనుకుంటున్నాం సాధారణంగా. సాధారణ మానవులందరూ అదే భావిస్తారు. ఇప్పుడు ఇక్కడ సర్వకాల సర్వావస్థలు అని చెప్పాడు అనమాట. కాబట్టి స్నానం చేసేటప్పుడు తలవచ్చా, లేకపోతే ఇంకా బయటికి దేనికైనా వెళ్ళినప్పుడు తలవచ్చా అంటే ఎప్పుడు సర్వకాల సర్వావస్థలో చెయ్యొచ్చు అని మానసిక పూజ. ఎందుకని మనతోటి ప్రాణ ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే ప్రాణశక్తి అంటే భగవంతుడు 24 గంటలు అలాగే ఒక్క మూర్ఛలో కూడా మనతో పాటు ఉంటాడు కదా దేవుడు. ఉండనిది ఎప్పుడంటే మృత్యు సమయంలోనే ఉండడు. మృత్యు తర్వాత, మృత్యు సమయంలో, మృత్యు వచ్చిన తర్వాత ఇంకా ఉండడు. కాబట్టి అప్పటి వరకు ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో మన బాహ్య శరీరం జడమైన అచైతన్యమైన మనకి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆడుతూనే ఉంటాయి. ఆపరేషన్ చేసేటప్పుడు వాళ్ళు మత్తు ఇచ్చినా మెదడు పనిచేయదు కాబట్టి మనకేమీ తెలియదు కాబట్టి ఆ సమయంలో కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉంటాయి. దాన్ని ఆపలేరు. దాన్ని ఆపారంటే అయిపోయినట్టే, శవమైనట్టే కదా. కాబట్టి అందుకనే ఎప్పుడూ మనతో ఉండేటువంటి దేవుణ్ణి ఏ సమయంలోనైనా తలుచుకోవచ్చు. తలుచుకోవటం లేదు అంటే మనం దానికి పరిధి విధిస్తున్నామంటే అది ద్వైతం కింద లెక్కే. పరిధి అంటే ద్వైతమే కదా. అంటే ఇది ఇది ఇంత వాక, ఇది దీని తర్వాత లేదు అనేది కదా పరిధి అంటే. కాబట్టి అలా దేవుడు అద్వైతుడే కానీ ద్వైతుడు కాదు కదా. కాబట్టి ఆయనని సర్వకాల సర్వావస్థల యందు పూజించవచ్చు. అందుకనే ఇక్కడ చక్కగా చెబుతున్నాడు, దీన్ని పడుకునేటప్పుడు, నిద్రిస్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు సర్వ అవస్థల్లోనూ ఆచరించవచ్చు. ఎంత పూజ! ఈ పూజ కూడా ధ్యానానికి సంబంధించినదే. ఈ పూజలో నిత్యం శరీరంలో ఉన్న పరమశివుణ్ణి ధ్యానించాలి. మట్టి మొదలైన వాటి చేత కల్పింపబడిన మూర్తుల్ని వదిలి స్వరూప జ్ఞానంతో ఆత్మదేవుణ్ణి పూజించాలి.
ఆయన అన్ని అనుభవాలని తన సాన్నిధ్య మాత్రం చేతనే కలిగిస్తూ ఉన్నాడు. ఆయన్ని నీ ఆత్మలో ఉన్నవాణ్ణిగా ధ్యానించు. ఆత్మదేవుడు పడుకొని కానీ లేచి కానీ ఉండొచ్చు, లేదా కదులుతూ ఉండొచ్చు. అన్ని అవస్థల్లోనూ ఆయన్నే చింతించాలి. భోగాల్ని భోగించేవాడు, వదిలేవాడు, జాగ్రత్తాది విషయాల్ని అనుభవించేవాడు, కార్యాలన్నిటినీ స్వరూపం, అన్నిటికీ స్వరూపం కల్పించేవాడు, శాంత రూపంలో ఉండేవాడు ఆయన అయిన ఆత్మదేవుణ్ణి ధ్యానించాలి. ప్రారబ్ధ కర్మ భోగాల ప్రవాహంలో పడి మలినం పొందిన ఆత్మ అంటే జీవాత్మ విశుద్ధ ఆత్మజ్ఞానం అనే స్నానం చేత శుద్ధిని పొందగలదు. ప్రతిభాసగా తోచే అన్ని పదార్థాల్లోనూ చైతన్య రూపంలో ఈ ఆత్మదేవుడే ఉన్నాడు. శరీరంలోని అన్ని ద్వారాల్లోనూ ప్రాణ రూపంలో ప్రవహిస్తూ ఉన్నాడు. శబ్దాది విషయ రసాలని తన ఆనందరసంతో కలిపి మధురం చేస్తూ ఈయనే ఆస్వాదిస్తున్నాడు. ప్రాణాపానాలు అనే రథాన్ని అధిరోహించి ఉన్నాడు. హృదయం అనే గుహలో విశ్రమిస్తూ ఉన్నాడు. ఈయన జ్ఞానాలన్నిటినీ గ్రహిస్తూ ఉంటాడు. కర్మలన్నిటికీ కర్త, భోక్తలన్నిటికీ భోక్త అని అన్ని విషయాలని స్మరించే స్మర్త ఈయన మనస్సు యొక్క మనన శక్తిలో ఉంటాడు. హృదయం, కంఠం, భూమధ్యం అనే ప్రదేశాల్లో కూడా ఒప్పుతున్నాడు. తన స్వరూపాన్ని మరిచి జీవభావాన్ని పొంది భోగాలని కూడా కోరుతున్నాడు. మరి ఆయన ఇన్ని రూపాలు ఎందుకు ధరిస్తున్నాడు అసలు ఆయన? అంటే ఇక్కడ చెప్పాడు కదా, జీవాన్ని పొంది తన స్వరూపాన్ని మరిచి జీవభావాన్ని పొంది భోగాలని కూడా కోరుతున్నాడు. ఆయనే 84 లక్షల జీవరాశుల రూపంలో ఉండి తానే సంకల్పించుకొని ఎన్ని రూపాల్లో ఉండి ఆనందం పొందుతున్నాడు. మనం ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టినప్పుడు పొద్దున్న నుంచి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమమే తలపెట్టామనుకోండి, అందులో ఏం చేస్తాం? పొద్దున్న నుంచి సాయంత్రం దాకా లేకపోతే రాత్రి దాకా ఈ గంటకి వీళ్ళ ఉపన్యాసం, ఈ గంటకి ఈ కార్యక్రమం, ఈ గంటకి పూజ, ఈ గంటకి భజన, ఈ గంటకి ధ్యానం, ఈ గంటకి కళ్యాణం, ఈ గంటకి ఉపన్యాసం, ఇలా రకరకాల భాగాలుగా విభజించి ఆ రోజంతా కాలం క్షేపం చేస్తామా? అంటే అదంతా దేనికి చేస్తున్నాం? మన ఆత్మానందం కోసం, మన ఆనందం కోసం. అలాగే భగవంతుడు కూడా ఎన్ని రూపాలు ధరించింది తాను అనుభవించటం కోసమే, ఎన్ని రూపాల్లో ఉండి తాను అనుభవించటం కోసమే ఆయన వచ్చాడు. ఆ భావంతో మనం ఉండి అన్ని రకాల భోగాలు అనుభవిస్తూ భగవంతుడే దీనిని అనుభవిస్తున్నాడు ఈ దేహం ద్వారా అనే భావన మన మనసులో గనక గట్టిగా నిలబడి చేస్తే అప్పుడు ఆ అది కూడా అందుకనే ఒక ఆయన చెప్పారు, ఒక పెద్ద ఆయన, మీరు ఎన్ని అనుభవించండి కానీ ఇవన్నీ ఒట్టొట్టివే అనుకోండి. కర్మలు చేస్తూ కర్మఫలాన్ని భగవంతుడు కల్పించి కర్మఫలం చేస్తే నిష్కామ కర్మే అవుతుంది అన్నాం కదా. అలాగే అన్ని భోగాలనే అనుభవిస్తూ ఆ భోగాలన్నింటినీ పరమాత్మకే చెందుతూ ఉన్నవి, ఇవన్నీ పరమాత్మకే అంటూ మనం అనుభవించామనుకోండి, అప్పుడు ఈ భోగఫలాలు కూడా పరమాత్మకే చెందుతుంది. నేను భోగిస్తున్నాను అనుకో అంటే దేహమే నేను అనుకునే భావంతో కాకుండా పరమాత్మ భావంతో సర్వకాల సర్వావస్థల్లో మనం చేసినవన్నీ కూడా ఆ పరమాత్మకే చెందుతవి అనే భావంతో గనక మనం చేస్తే అవి అన్నీ ఆ పరమాత్మకే చెందుతాయి. అంటే జీవుడిగా దిగివచ్చి ఆయనే వీటన్నిటినీ అనుభవించాలని కోరుకుని ఇన్ని రూపాలు ధరించాడు కాబట్టి ఆయన. అయితే ఈ అనుభవాల్లో ఈ భోగాలను ఆయన అనుభవించేటప్పుడు కొన్ని కొన్ని చోట్ల కొన్ని నియమాలు ఏర్పాటు చేయరు కదా. ఆ నియమాలకు విరుద్ధం కాకుండా అనుభవించటమే అంటే ధర్మార్థ కామ మోక్షాలనే ఒక పురుషార్థాల లోపల ఆ కార్యక్రమాలు మనం నిర్వహించగలిగితే మనం ఆ భగవంతుని మానసిక పూజ చేసినట్లే అనమాట. కాబట్టి ఇక్కడ ఏమన్నాడు, ప్రత్యేకంగా చెప్పాడు, మట్టి మొదలైన వాటి చేత కల్పింపబడిన మూర్తులను వదిలి. మరి మనం ఇంత ఉన్నా సరే మనం వెళ్తున్నాం దేవాలయానికి, అక్కడ పూజ చేస్తున్నాం. అలాగే నిన్న కూడా మొన్న శివరాత్రి కూడా మృత్తికని పంపించాడు ఆయన మహానుభావుడు, శృంగేరి శంకరమఠం ఆయన నృసింహ పీఠం ఆయన స్వామీజీ 26 లింగాలను పంపించాడు ఇక్కడ చుట్టుపక్కల అందరికీ పంపించమని మృత్తిక లింగాలని. అవి మా ఊరు వచ్చినాయి, అందులో నుంచి మేము అవి వాటికి పూజ చేసి అభిషేకాలు చేసి అక్కడి నుంచి తీసుకెళ్ళి మరు రోజున వల్లూరుపాలెంలో ఉన్న కృష్ణానదిలో కలిపి వచ్చాం కదా. మరి ఎందుకు చేసాం మనం అంటే ఆ సమయంలో కూడా పరమాత్మ యొక్క చైతన్యాన్ని గుర్తుంచుకొని కేవలం ఇది మట్టి భావంతో కాకుండా, ఇది మట్టి లింగం అనే భావంతో కాకుండా ఆ అంతటా వ్యాపించి ఉన్న ఆ చైతన్యమే ఇందులో కూడా ఉంది అనే భావనతోనే ఆ చైతన్యాన్ని అక్కడ గమనిస్తూ పూజ చేశామన్నమాట. కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఏ పూజ చేసినా దేన్ని చేసినా మనం ఆ భావనతో పూజ చేయగలిగితే, ఇంకా పై స్థాయికి వెళ్తే అసలు కొంతమంది పూజ చేయరు, నిజంగా చేయరు, దేవాలయాలకు వెళ్ళరు వాళ్ళు. ఏమిటంటే ఇంకా మీరు ఈ చిన్న ఈ స్థాయిలోనే ఉన్నారా వాళ్ళ స్థాయిలో అని కూడా అన్నవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అయితే మనం వాళ్ళ స్థాయిలో ఉండి మనం చేస్తున్నాం అనుకోకుండా మనం అక్కడ కూడా ఆత్మసత్తా అక్కడ కూడా ఉంది, అక్కడ ప్రాణశక్తి ఉంది, అక్కడ మంత్రశక్తి ఉంది. మంత్రాధీనం దేవుడని మనం చదువుకుంటాం కదా, దైవం మంత్రాధీనం అని. అందుకనే మంత్రాధీనంలో అక్కడ శక్తి మామూలు చోట్ల కంటే ఎక్కువ ఉంటుందనే భావంతో వెళ్ళి చేయటం అనమాట అది. అందుకనే సత్రయాగం చేసేటువంటి నైమిశారణ్యంలోనూ ఇంకో కొన్ని చోట్ల అలాగే పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో ఎక్కువగా ఈ అనుకూలమైనటువంటి ప్రకంపనలు, దైవ తరంగాలు ఎక్కువగా అక్కడ గాఢ స్థాయిలో ఉంటాయి కాబట్టి అక్కడ మనకి తొందరగా మనకి ఆ అనుకూలత వలన మనం చేసే సత్కార్యాలు ఫలిస్తామని వెళతాం. అందుకనే మొన్న 45 రోజులు జరిగినటువంటి కుంభమేళాలో, మహాకుంభమేళాలో అఘోరాలు ఎక్కడో హిమాలయాల్లోనూ ఎక్కడెక్కడో ఉండి ఈ శరీరాన్ని జయించిన, ఈ శరీరం అన్నిటినీ జయించినటువంటి, అంటే ఈ శరీరంలో ఏది జరిగినా దాన్ని పట్టించుకునేటువంటి వాడు, ఆ స్థాయిలో ఉన్న అఘోరాలందరూ అక్కడికి వచ్చి, అఘోరం అంటే ఘోరం కానిది, ఘోరం కానిది అంటే అఘోరుడు అంటే మంచివాడనే కదా అక్కడ. వాళ్ళు వచ్చి మరి ఆ పవిత్రమైన స్థలాల్లో మరి అక్కడ హిమాలయాల్లోనే కూర్చున్న వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు నిర్వహించరు. అయినా వాళ్ళు కూడా అక్కడికి వచ్చి చేశారు అంటే లక్షలాది మంది ఆ 13 అఖాడాల నుంచి, అందులో జూనా అఖాడా ముఖ్యమైనదని కూడా మనం తెలుసుకున్నాం కదా. దాని స్వామీజీ ఇక్కడ కాశీలో వాళ్ళ కేంద్ర కార్యాలయం ఉందని కూడా తెలుసుకున్నాం. వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చేస్తున్నారంటే ఆ సమయంలో అక్కడ ఆ దైవశక్తి గాఢత ఎక్కువ ఉంటుంది అని. అంతే అమరిక, ఆ ప్రకృతిలోని అమరిక ఆ సమయంలో అక్కడ ఎక్కువగా ఆ దైవ సాంద్రత ఎక్కువగా ఉంటుంది అని, ఆ అనుకూల శక్తుల యొక్క ప్రకంపనలు ఎక్కువగా ఉంటాయని అందుకని అక్కడికి వచ్చేసారు. అలా ఆ భావనతో మనం దేవాలయాలకి వెళ్ళి అక్కడ పూజలు జరపాలి, అంతేగాని మామూలు వాళ్ళ దేవుడికి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నాం అని. అందుకనే మట్టి రూపాన్ని మనం పూజించటం లేదు, ఆ మట్టిలో ఉన్న చైతన్యానికే మనం సమర్పిస్తున్నామనే భావన మన హృదయం నిండా నిండి మనం అక్కడ పూజ చేయాలి అన్నమాట. స్వరూప జ్ఞానంతో ఆత్మదేవుణ్ణి పూజించాలి. అది ఇందాక స్వరూప జ్ఞానం అక్కడ బాహ్య పూజల స్వరూపం చెప్పాడు కదా, ఇంకా ఏం చెప్పి లక్ష సౌరుల కాంతితో ఉన్నాడు అంటే అంతటా ఆయనే నిండి ఉన్నాడు కదా ఆ చైతన్యాన్ని. ఆ అన్ని అనుభవాలని తన సాన్నిధ్యం మాత్రం చేతనే కలిగిస్తూ ఉన్నాడు ఆయన. ఆయన సాన్నిధ్యం లేకపోతే ఇక్కడ ఈ శరీరం ఆయనతో తాదాత్మ్యం చెందకపోతే అసలు ఏ అనుభూతి రాదు కదా, శవమే కదా ఇది. కాబట్టి ఆయన ఎక్కడున్నాడు? నీ ఆత్మలోనే ఉన్నాడు. కాబట్టి నీ ఆత్మలో ఉన్నవాణ్ణి ధ్యానించు. మరి అన్నీ సర్వకాల సర్వసలు లేచినప్పుడు, పడుకున్నప్పుడు, అలాగే భోగించేటప్పుడు, వదిలేటప్పుడు, అన్ని విషయాలు అన్ని సమయాల్లో కూడా ఆయన గుర్తు తెచ్చుకుంటూ ఆయనే వీటన్నిటిని అనుభవిస్తున్నాడు అనే భావంతో నీవు ఆత్మదేవుణ్ణి పూజ చెయ్యి అని చెప్పాడు.
ఇంకా ఈ విషయాలన్నీ మనసులో నిలుపుకుంటూ తర్వాత హస్తపాదాదులతోనూ కేశ నఖ దంతాలతో కూడుకున్న దేవునిలాగా తన్ను తానే భావించుకోవాలి. అంటే శివుడే తానై శివుని కొలిచినట్లు దేవతారాధనమని. మనం ముందు ఆ శివుడి లక్షణాలన్నీ మనం సంతరించుకొని అప్పుడు మనం పూజ చేయాలి. అంటే ఆయన గరళ మింగాడు లోకక్షేమం కోసం. అలాగే లోకక్షేమానికి ఏదైనా అవసరమైతే మనం కూడా మన త్యాగం చేసేటట్టు ఉండాలి. మన సమయాన్ని కావాలనుకుంటే సమయం సమర్పించగలిగి ఉండాలి. సొంత పనైనా ఆపుకుని. సొంతం కంటే పరం, పరం అంటే పరమాత్మ, ఆ పరం కోసం చేసేదే నిజమైన పూజ. కాబట్టి కేశ ఇప్పుడు మరి మనకన్నీ ఉన్నాయి కదా, కేశాలు నఖాలు దంతాలు అన్నీ ఉన్నాయి. అంటే హస్తపాదాదులతోనూ మనం ఉన్నాం కదా. ఆయన మనసులో నిలుపుకుంటూ తర్వాత హస్తపాదాదులతోనూ కేశ నఖ దంతాలతోనూ కూడుకున్న దేవునిలాగా తన్ను తానే పూజించుకోవాలి అంటున్నాడు. అంటే పై స్థాయిలోకి వెళ్ళినప్పుడు ఆశ్రమాల్లో కూడా ఈ బోధ చేస్తారు. బహువిధాలైన మహాశక్తులు సర్వదా నన్నే ఉపాసిస్తున్నాయి. మనస్సే నా ద్వారపాలకుడు, బుద్ధి నా శక్తి, క్రియ మనోహరమైన నా రమణి, జ్ఞానాలన్నీ నా శరీరంలో ఉండే ఆభరణాలు, కర్మేంద్రియ జ్ఞానేంద్రియాలు నా ద్వారాలు, నేనే అనంతమైన ఆత్మని, నా ఆకృతికి పరిమితి లేదు, నేనే పూర్ణం, ఏకం, అద్వయమైన ఆత్మస్వరూపం అని భావిస్తూ పూజ చేశారు. ఈ విధంగా పూజించేవాడు సమత్వాన్ని పొందిన బుద్ధితోటి, అనాయాసంగా పొందిన ఇతర వస్తువులతోటి చిన్మయుడైన దేవుణ్ణి ఉపాసిస్తూ ఉండాలి. అందుకని అనాయాసంగా పొందిన ఇతర వస్తువులతో అంటే స్వామీజీలకు మనం అనేకం సమర్పిస్తుంటాం. ఆ మన మన కోరికలు తీరిన దాన్ని బట్టి. కొంతమంది అవి ఏమీ లేకుండానే ఆయన మహానుభావులు అని చెప్పి ఆత్మజ్ఞానులు ఆయనకి వెళ్ళి సమర్పిస్తారు. అలాగే కోరికలతో వెళ్ళేవాళ్ళు కూడా అనేకం సమర్పిస్తుంటారు. వాళ్ళు కోరికలు తీరిన దాన్ని బట్టి బంగారు సింహాసనాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వెండి సింహాసనాలు ఇచ్చిన వారు ఉన్నారు, భూదానాలు, గోదానాలు, తీవ్ర గజదానాలు ఇన్నిటినీ స్వామీజీలకు సమర్పించిన వాళ్ళు ఉన్నారు, భగవంతుడికే కాకుండా, దేవాలయాలకే కాకుండా. కాబట్టి అంటే అవన్నీ వాళ్ళు స్వీకరిస్తారు. ఏ భావంతో స్వీకరిస్తారు అంటే వాళ్ళందరూ ఆ పరమాత్మే ఆ పరమాత్మకి సమర్పిస్తున్నాడు. ఆ దేహంలో ఉన్న పరమాత్మ ఈ దేహంలో ఉన్న పరమాత్మకి మనస్ఫూర్తిగా సమర్పిస్తున్నాడని వాళ్ళు తిరస్కరించకుండా స్వీకరిస్తాడు. అయితే నిన్న మనం చదువుకున్నటువంటి ఓ స్వామీజీ రైకుడు, అయ్యా మరి జానశ్రుతుడు ఇచ్చాడు కదా 600 గోవుల్ని అలాగే ఒక రథాన్ని తీసుకెళ్ళి ఇస్తే ఏమన్నాడు, నువ్వు ఏదో ఆత్మవిద్యను నేర్చుకోవటానికి డబ్బులు ఇచ్చి ఏదో నీ గొప్పతనాన్ని నాకు ముందు చూపించి ఆత్మవిద్యను నేర్చుకోవాలనుకున్నావా అని ఆయన తిరస్కరించాడు. అది ఒక్కొక్క చోట ఒక్కొక్క స్వామీజీ ఒక్కొక్క బోధ ఒక్కొక్క మనిషికి చెప్పటం కోసం చేస్తూ ఉంటారు. అప్పుడు జానశ్రుతుడు ఏం చేశాడు? ఓహో, ఇది కాదు, మనం అహంకారం నశించాలి, నేను ఇంత గొప్పవాడిని కాదు, నేను సామాన్యంగా వెళ్ళి అతి సామాన్యుడిగా వెళ్ళి నేర్చుకోవాలని వెళ్ళి తను సామాన్యుడిగా వెళ్ళి అక్కడ నేర్చుకుని నా పుత్రికను స్వీకరించండి అని కూడా ఇచ్చాడు జానశ్రుతుడు నన్ను ఆ రైకుడికి. అది అంతే. ఒక్కొక్క స్వామీజీ ఏం చేస్తారంటే వచ్చిన శిష్యులను బట్టి వాళ్ళకి ఒక ఆయనకి చెప్పింది దానికి విరుద్ధంగా ఇంకొక ఆయనకి చెప్తారు స్వామీజీలు. ఒకడు తొందరపాటు గల శిష్యుడు ఉన్నాడు, ఒకడు అతి నిదానం కలవాడు ఉన్నాడు. వాడిని 100 సార్లు తట్టి లేపితే కానీ లేకూడదు ఆ శిష్యుడు నిదానంగా ఉన్నవాడు. వాడికి ఏం చెప్తాడు? నువ్వు ఈ పని త్వరగా చేయాలయ్యా అని చెప్తాడు. పని చేద్దాము అని ఆ పని ఆ తొందరపాటు ఉన్న మనిషికి ఆ శిష్యుడికి పని చెబుదాం అనుకుని ప్రారంభించి పని చెప్పబోతుంటే నేను చేసి వచ్చేస్తానులేండి అంటాడు. అంత అనకుండా కాదో నువ్వు నిదానంగా ఉండు, మొత్తం నేను ఆకళింపు చేసుకో, ఆ తర్వాత వెళ్ళి అని చెప్తాడు. మరి ఇద్దరు శిష్యులే, ఓ శిష్యుడికేమో ఆగు కాసేపు ఆగు నిదానంగా అన్నీ ఆలోచించు అని చెప్పాడు. ఇంకో శిష్యుడికేమో త్వర త్వరగా నువ్వు నీ మేలుకోవాలి, త్వర త్వరగా నువ్వు పని ముగించాలి అని చెప్పాడు. అంటే రెండు బోధలు ఇద్దరు శిష్యులకి వాళ్ళ వాళ్ళ స్థాయిలను పెట్టి బోధించాలి కాబట్టి రెండు బోధించాడు. అలాగే మరి మనకి స్వామీజీలను చూస్తే మనం ఏంటి ఈయన సింహాసనం విద్య తీసుకున్నాడు, ఈయన సర్వసంగ పరిత్యాగి అంటారు కదా అని మనం అనుకుంటాం. కానీ ఆయన సర్వసంగ పరిత్యాగులే వాళ్ళు. అయితే మనం చెప్పుకునేది ఇప్పుడు నిజమైన స్వామీజీల గురించి, దొంగ స్వామీజీల గురించి కాదు. అవి అన్ని రంగాల్లోనూ అన్ని చోట్ల ఉంటారు, అది వదిలేద్దామా, దాని గురించి కాదు. మనం నిజమైన స్వామీజీలు ఉండే లక్షణం ఆ మహానుభావులు స్వీకరిస్తారు. అవి మళ్ళీ సమాజంలో ఎవరికి అవసరమో వాళ్ళకి ఇస్తారు అవసరమైతే. అలా కంచి పరమాచార్య గారు ఒకసారి ఆయనకేవో కొంత బంగారం ఒక ఆయన సమర్పించాడు. ఇంతలోనే ఇంకో బ్రాహ్మడు వచ్చాడు పెళ్లి కోసం, తన కూతురు పెళ్లి కోసం. ఆయనకి ఈ బంగారపు నగలన్నీ తీసి ఆయనకి ఇచ్చేశాడు. సారాంశం చెప్తున్నా నేను కథలు. అంటే ఆయనకి బంగారం ఒక శిష్యుడు ఇస్తే ఆ బంగారాన్ని ఆయన ఉంచుకోకుండా అదే సమయంలో కొంచెం ఆ తర్వాత నిజంగా పెళ్లి చేసుకోవటానికి, కూతురు పెళ్లి చేసుకోవటానికి అని వచ్చినటువంటి సద్బ్రాహ్మణునికి ఇచ్చేసాడు ఆయన. మరి ఈయన దగ్గరనే స్వీకరించాడు. అది ఒక్కటే మనం చూసామనుకోండి, అప్పుడు అదే అనిపిస్తుంది, ఈ స్వామీజీ ఏంటి ఇంత గొప్పవాడు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, మరి ఈయన స్వీకరించాడు, బంగారం మీద మోజే కదా అని అనుకుంటాం. కాబట్టి అలా వాళ్ళు ఏ వస్తువులతోనైతే మనం అనాయాసంగా పొందాం, స్వామీజీ అందరూ ఎన్ని అనాయాసంగా పొందేది, ఎందుకని పొందుతున్నారు, అనాయాసంగా ఎందుకు వస్తున్నాయి వాళ్ళకి దగ్గరికి అంటే వాళ్ళ యొక్క సచ్చీలత వలన, వాళ్ళ మానసిక పరిణతి వలన, వాళ్ళ ఆత్మ స్వరూప జ్ఞానం వలన. కాబట్టి ఈ విధంగా ఎవరైనా సరే పూజించేవాడు సమత్వాన్ని పొందిన సమత్వం ఉందన్నమాట వాళ్ళలో. అలాంటి వాళ్ళకి ఈ సమత్వం కల వాళ్ళు శాంతి, సమత్వం, తర్వాత బోధ, ఈ మూడే కదా నేను చెప్పుకుంది. పూజ ఎలా చేయాలి అంటే భగవంతుడిని బోధ, సమత్వం, శాంతితోనే భగవంతుడిని పూజించాలి అని చెప్పుకున్నాం నిన్న మనం. ఏది ఈ ఇందులో బాహ్య పూజ విషయం సమయంలో. ఈ విధంగా పూజించేవాడు సమత్వాన్ని పొందిన బుద్ధితోటి, అనాయాసంగా పొందిన ఇతర వస్తువులతోటి చిన్మయుడైన దేవుణ్ణి ఉపాసిస్తూ ఉండాలి. ఈ ఆత్మదేవుణ్ణి పూజించడానికి గంధము, పుష్పము వంటి ద్రవ్యాల్ని సమకూర్చుకోనక్కర్లేదు. ఎట్ట ఎదుట లభించే వస్తువులన్నిటితోటూ పూజించవచ్చు. సర్వ విధాలైన భోగాలని ఆయనకు అర్పించి ఆయన్ని పూజించవచ్చు. అనుభవించవలసి వచ్చిన ఆది వ్యాధులు, అందువల్ల కలిగే మోహాలు, ఇతర దుఃఖాలు అన్నీ ఈ ఆత్మదేవునికి అర్పించి పూజించవచ్చు. అంటే మనకు వచ్చే ప్రతిదీ ఆయనకే సమర్పణ చేయాలి. వాటిల్లో పూజా బుద్ధినే పెట్టాలి కానీ మోహపరవశుడవై కుంగిపోరాదు. ఇది ముఖ్యంగా మనం గుర్తుంచుకోవలసిన విషయం. అది బుద్ధినే పెట్టాలి. ఏంటి? పూజా బుద్ధినే పెట్టాలి కానీ మోహపర పరవశుడై లొంగిపోకూడదు, కుంగిపోకూడదు. జగత్తులో చేసే సమస్త ప్రయత్నాలని, వాటి ఫలితాలని, జీవిత మరణాలని అర్పిస్తూ ఆత్మదేవుణ్ణి అర్చించాలి. సంసార ప్రవాహంలో పడ్డ జీవుడు తాను దరిద్రుడైతే దరిద్రాన్ని, రాజైతే రాజ్యాన్ని అర్పించాలి. అందుకనే దరిద్ర నారాయణుడు అంటాం. మన ఇంటికి ఎవరైనా యాచనకు వస్తే దరిద్ర నారాయణుడు, అలాగే ఎవరైనా పెద్ద ఆయన వస్తే ఆయన్ని గొప్పగా గౌరవిస్తాం. ఇద్దరిలోనూ నారాయణనే చూస్తాం మనం, చూడాలి, అది సాధన. సకల ప్రయత్నాలని విశుద్ధుడైన ఆ పరమాత్మకే అర్పించాలి. అయ్యో ఇది అర్పించకూడదు, ఇది అర్పించవచ్చు అని కాకుండా అన్నిటినీ సమత్వ బుద్ధితో అర్చించగలిగిన స్థాయికి మనం మన సంస్కారాన్ని రూపుదిద్దుకోవాలి. తాను చేసినవి, చేయలేకపోయినవి అయిన కర్మలన్నీ అంతర పూజయే. ఒక్క మాటలో చెబితే ఆత్మార్చన పరులు సర్వం ఆత్మమయం అని ఎంచాలి. ఇంకా చాలా చెప్పబోతున్నారు, అదంతా రేపు తెలుసుకుందాం. స్వస్తి.